హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? జీవితంలో పెళ్ళైనా వ్యాపారం అయినా మనం ఎంచుకునే భాగస్వామి కరెక్ట్గా ఉన్నప్పుడే మన జీవితం సుఖంగా సంతోషంగా ఉంటుంది. కానీ ఏదైనా పొరపాటు జరిగితే మాత్రం జీవితం మొత్తం సర్వనాశనం అవుతుంది. అంతేకాక మన జీవితంలో ఎదుర్కొనే కొన్ని కష్టాల నుంచి తప్పించుకోవడానికి మనం ఒక్కొక్కసారి తప్పుడు మార్గాన్ని ఎంచుకుంటూ ఉంటాం. కాలం కలిసి రాకపోతే ఆ తప్పులే కారు చిచ్చులా మారి మన జీవితం మొత్తాన్ని కాల్చేస్తాయి అని చెప్పడానికి పెద్ద ఉదాహరణే ముప్పై ఆరేళ్ల పాలక్కడకు చెందినటువంటి కేరళకు సంబంధించిన ఇండియన్ నర్స్ నిమిష ప్రియ ఉదంతం. మరికొన్ని రోజుల్లో యెమెన్లో ఈ ఇండియన్ నర్స్కి మరణశిక్ష విధించబోతున్నారు. ఇంతకీ ఆమె జీవితంలో ఏం జరిగింది, ఆమె చేసిన తప్పేంటి తెలుసుకుందాం రండి. అది రెండు వేల ఎనిమిదో సంవత్సరం. ఇండియాలోని కేరళలోని పాలక్కడకు చెందినటువంటి నిమిష ప్రియ అప్పుడే నర్సింగ్ కోర్సును కంప్లీట్ చేసింది. డైలీ కూలీలైనటువంటి తన తల్లిదండ్రులకు ఆర్థికంగా సహాయం చేయడానికి ఆమె యెమెన్కు వెళ్ళారు. అక్కడ పలు క్లినిక్లలో ఆమె నర్సుగా పనిచేస్తుండేవారు. తరువాత రెండు వేల పదకొండులో ఇండియాకు చెందినటువంటి టోనీ థామస్తో ఆమెకు వివాహం జరిగింది. ఆ తర్వాత కొద్ది కాలానికి వాళ్ళకు ఒక పాప జన్మించింది. అయితే ఆర్థికంగా కష్టాలను ఎదుర్కొంటుండడంతో పాప మరియు భర్త ఇండియాకు తిరుగు ప్రయాణం అయ్యారు. రెండు వేల పద్నాలుగు ప్రాంతంలో పాపకు బాప్తిజం ఇచ్చేటువంటి ఫంక్షన్కి అటెండ్ అయ్యే ప్రాసెస్లో ఆమె ఇండియాకు చేరుకున్నారు. తనతో పాటు మరొక వ్యక్తి కూడా ఇండియాకు వచ్చారు. అతని పేరే తలాల్. ఎవరి తలాల్? సో ఆర్థికంగా ఈ ఫ్యామిలీ కష్టాలు ఎదుర్కొంటుందని మనం చెప్పుకున్నాం కదా. సో అప్పటికే నర్సింగ్లో ప్రాపర్ ఎక్స్పీరియన్స్ సంపాదించడంతో నిమిష అక్కడ ఒక క్లినిక్ను ఓపెన్ చేద్దాం అనుకున్నారు. అయితే యెమెన్ చట్టాల ప్రకారం ఎవరైనా విదేశీయులు అక్కడ ఒక వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలనుకుంటే వాళ్ళు ఒక లోకల్ని భాగస్వామిగా ఎన్నుకోవాల్సి ఉంటుంది, వ్యాపార భాగస్వామిగా. సో ఈ ప్రాసెస్లోనే తన క్లినిక్కు రెగ్యులర్గా వస్తున్నటువంటి లోకల్ టెక్స్టైల్ వ్యాపారి అయినటువంటి తలాల్ను ఆమె తన వ్యాపార భాగస్వామిగా ఉండేందుకు ఒప్పించారు. అయితే క్లినిక్ స్టార్ట్ అయింది. ఈ స్టార్ట్ అయిన తర్వాత క్లినిక్లో మంచిగా లాభాలు కూడా వస్తున్నాయి. అప్పుడే తలాల్ యొక్క నిజస్వరూపం బయటపడింది. ఇదే సమయంలో అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను కాలంలో యెమెన్లో అంతర్యుద్ధం స్టార్ట్ అయింది. దీనివల్ల ఎక్స్ట్రా వీసాలను ఆ దేశం నిలిపివేసింది. దాంతో నిమిష యొక్క భర్త మరియు కుమార్తె ఇండియాలోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఈ సమయాన్ని ఆసరాగా తీసుకుని తలాల్ నిమిషాను వేధించడం మొదలుపెట్టాడు. క్లినిక్ వ్యాపారంలో వస్తున్నటువంటి డబ్బుల్ని తాను తీసుకోవడం, అట్లాగే క్లినిక్ సంబంధించిన వాహనాలన్నింటినీ తన పేరు మీద రిజిస్టర్ చేయించుకోవడం, అంతేకాకుండా నిమిషకు తానే భర్త అని కూడా ఆయన అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరినీ నమ్మించడం చేయసాగాడు. ఇవన్నీ తెలుసుకున్నటువంటి నిమిష షాక్ అయ్యి ఇదేంటని అతన్ని నిలదీసింది. దాంతో అప్పటి నుంచే ఆమెను అతను రోజు తిట్టడం, నలుగురిలో కొట్టడం, క్లినిక్లోనే అందరి ముందు తనడం తన్నడం లాంటి పనులు చేసేవాడు. అంతేకాక ఆమె దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్నింటినీ లాక్కుని ఆభరణాలను కూడా అన్ని లాక్కున్నాడు. అంతేకాకుండా వాళ్ళ తల్లిదండ్రులతో కూడా మాట్లాడినిచ్చేవాడు కాదు. దీంతో ఈ అబ్యూసివ్ బిహేవియర్ని భరించలేని నిమిష ప్రియ పోలీస్ కంప్లైంట్ కూడా చేసింది. అయితే ఏదో రకంగా అతని దగ్గర నుంచి డాక్యుమెంట్స్ అన్నింటినీ ఆమె తీసుకోవాలని అనుకుంది. ఈ ఈ సందర్భంలోనే ఆ జైలు వార్డెన్ ఎవరైతే ఉన్నారో అతని సలహా మేరకు ఒక పథకాన్ని రూపొందించుకుంది. ఇంతకీ ఏమిటా పథకం?
రూపొందించిన పథకం ఏంటంటే అతనికి మత్తు మందు ఇవ్వడం. సో that ఆయన ఒక్కసారి మత్తులో జారుకున్న తర్వాత అతని దగ్గర ఉన్నటువంటి తన డాక్యుమెంట్స్ అన్నింటిని, బిలాంగింగ్స్ అన్నింటినీ తీసుకుని అక్కడి నుంచి పారిపోవడం. అనుకున్నట్టుగానే తలాల్ అతని ఆమె ఇంటికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆమె అతనికి ఒక సెడేటివ్ ఇంజెక్షన్ని ఇవ్వడం జరిగింది. అయితే చెప్పా కదా, కాలం కలిసి రాకపోతే చేసే చిన్న తప్పులు కూడా పెద్ద తప్పుల్లా మారి జీవితం మొత్తం కాల్చేస్తాయని. ఆ సెడేటివ్ ఇంజెక్షన్ ఓవర్ డోస్ ఎక్కువయ్యి ఒక్కసారిగా అరుస్తూ తలాల్ కింద పడిపోయాడు. ఆ వెంటనే అతను స్పృహ లేకుండా పోయాడు. ఆ తర్వాత అతను మరణించడం జరిగింది. దీంతో వెంటనే ప్యానిక్ అయిన నిమిష ఏం చేయాలో ఆమెకు పాల్పోలేదు. అంతేకాకుండా ఈ ప్రాసెస్లో నిమిషకి హనన్ అనే ఇంకొక నర్సు కూడా సహాయం చేసింది. అప్పటికే వాళ్ళు చేసింది చాలా పెద్ద తప్పు. ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మరింత పెద్ద తప్పు చేశారు. అదేంటంటే అతని బాడీని ముక్కలు ముక్కల కింద నరికి ఒక వాటర్ ట్యాంక్లో పడవేయడం, ఆ వెంటనే అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నించడం. ఈ పారిపోయే ప్రాసెస్లో ఆమె పోలీసులకు పట్టుబడ్డారు. హనన్కి జీవితకాల ఖైదు విధించడం జరిగింది. అలాగే నిమిషకు మరణశిక్షను విధించడం జరిగింది. ఇదంతా కూడా రెండు వేల పదిహేడులో జరిగింది. సో ఎప్పటి అప్పటి నుంచి కూడా ఆమె ఇప్పుడు ఇప్పటి వరకు జైల్లోనే మగ్గుతున్నారు. ఇప్పుడు ఈ రోజు అంటే రెండు వేల ఇరవై ఐదు ఈ జనవరిలోనే ఆమెకి ఈ మరణశిక్షను అమలు చేసేటువంటి అవకాశం ఉందని అధికార వర్గాలు చెప్తున్నాయి. ఇప్పుడు మరి దీని నుంచి నిమిషం బయటపడడానికి మార్గమే లేదా? లేదా అంటే ఉంది. అదేంటంటే ఇస్లామిక్ చట్టాల ప్రకారం ఎవరైనా తప్పు చేస్తే ఆ బాధిత కుటుంబం ఎవరైతే ఉంటుందో వాళ్ళకి ఈ తప్పు చేసిన వాళ్ళని క్షమించే అవకాశం ఉంటుంది. సో కొంత డబ్బు దీనికి వాళ్ళు డిమాండ్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్లో వాళ్ళు అడిగినంత డబ్బు కనుక ఈ తప్పు చేసిన వాళ్ళు ఇస్తే వాళ్ళు వీళ్ళని క్షమించే అవకాశం ఉంటుంది. కనీసం ఈ ప్రాసెస్లోనైనా ఆమెను కాపాడుకోవడానికి వాళ్ళ కుటుంబం ఇప్పుడు ప్రయత్నిస్తుంది. ఆమె తల్లి అయినటువంటి ప్రేమకుమారి గారు ఇప్పుడు యెమెన్ చేరుకున్నారు. అక్కడ వాళ్ళు ఆ తలాల్ యొక్క కుటుంబాన్ని కాంటాక్ట్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వాళ్ళు ఎవరు కూడా కాంటాక్ట్లోకి రావడం లేదు, అట్లాగే ఒప్పుకోవడం లేదనేది కూడా కొంతమంది చెప్తున్నమాట. భారత విదేశాంగ శాఖ సహాయాన్ని కూడా ఆమె తల్లి కోరడం జరిగింది. వెంటనే భారత విదేశాంగ శాఖ కూడా దీనిపై స్పందించడం జరిగింది. అందుబాటులో ఉన్నటువంటి మార్గాలన్నింటినీ తాము అన్వేషిస్తున్నామని భారత విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. ఏదైతే ఏమి చిన్న చిన్న తప్పులే పెద్ద పెద్ద తప్పులే కాలం కలిసిరాక నిమిషప్రియ ఇప్పుడు మరణశిక్షను ఎదుర్కోబోతున్నారు. అయితే ఫ్రెండ్స్, మరి స్టోరీ మొత్తం విన్నారు కదా, ఇందులో నిమిషప్రియ తప్పు ఎంతవరకు ఉంది? అసలు తప్పు చేసిందని మీరు అనుకుంటున్నారా? ఒకవేళ చేస్తే ఏం తప్పు చేసిందని మీరు అనుకుంటున్నారు? కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Good bye.